కొవ్వూరు రైల్వే హాల్ట్ల పునరుద్ధరణ కోసం రైల్వే మంత్రితో చర్చించడం శుభపరిణామాన్ని కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి సభ్యులు పేర్కొన్నారు. కోవిడ్ ముందు కొవ్వూరు రైల్వే స్టేషన్లో ఉన్న హాల్ట్లను పునరుద్ధరణ చేయడమే లక్ష్యంగా సమితి సభ్యులు కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరికి వినతి పత్రం అందజేశామని, హాల్ట్ల కొరకు రాజమండ్రి ఎంపీ కేంద్ర మంత్రితో చర్చించడం పట్ల సమితి సభ్యులు ఎంపీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జగన్నాథరావు, విల్సన్ రాజు, టీడీఎల్ ప్రసాద్, సుబ్బారెడ్డి, రత్నసాయి, రమేష్, కళాదల్ చక్రవర్తి, దొడ్డ రమేష్, గణేష్, kv Ramana, S V N Murthy, Y K Srinivas, Garapati Rammohan Rao, Noolu Srinivas, P Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడిన ఈ కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి మరి ఏదైతే గత తొమ్మిది నెలలుగా ఉద్యమిస్తూ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ కొవ్వూరు రైల్వే స్టేషన్లో ట్రైన్లు ఆగే విధంగా కార్యక్రమాన్ని చేపట్టడం కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రతి బుధవారము, ప్రతి ఆదివారం నాడు ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర పరిరక్షణ సమితి సభ్యులందరూ కూడా మరి మీటింగ్ ఏర్పాటు చేసుకొని కార్యాచరణ గురించి వారందరూ కూడా ఒక నిర్ణయాలు తీసుకుని దాని ద్వారా మరి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగానే ఇటీవల ఎవరైతే మన పురంధరేశ్వరి గారు, మన ఎంపీ గారు ఎంపీ గారు కూడా మన కేంద్ర రైల్వే శాఖ మినిస్టర్ గారిని కలిసి మాట్లాడటం జరిగింది. మరి ఆ విషయంలో మరి ఎంపీ గారికి thanks తెలియజేస్తున్నారు మన సభ్యులు శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాలుగా ఈ రవాణా సౌకర్యం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్న కొవ్వూరు పట్టణ ప్రజలు, అలాగే చుట్టుపక్కల గ్రామాల వాసులు ఇబ్బందులను మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఇబ్బందులు తీర్చే విధంగా రైల్వే పరిరక్షణ సమితి గత తొమ్మిది నెలలుగా పనిచేస్తూ ఉంది విషయం కూడా అందరికీ తెలుసు. మన బాధని, ఈ ఇబ్బందుల్ని ఈవేళ రైల్వే మినిస్టర్ దాకా తీసుకెళ్ళి వీలైనంత త్వరలో పునరుద్ధరణ జరిగే పాత హాల్ట్లన్నీ కూడా తిరిగి పునరుద్ధరణ చేసేలాగా ప్రయత్నం చేసిన మన గౌరవ ఎంపీ గారు శ్రీ శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి రైల్వే పరిరక్షణ సమితి నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే రైలు ఆగేదాకా కూడా మనం రకరకాల కార్యాచరణలో భాగంగా పోస్ట్ కార్డుల ఉద్యమం కూడా మొదలు పెడుతున్నాం ఈ రోజు నుంచి. దీనికి కూడా ప్రజలందరూ సహకరించాలని చెప్పి పేరు పేరున కోరుకుంటున్నాం. మన కొవ్వూరు మన కొవ్వూరు మన కొవ్వూరు.
మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత.
అందరికీ నమస్కారం అండి. ఎంతో కాలం నుంచి ఈ కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్న మన కొవ్వూరు ప్రజలందరికీ, ఈ కమిటీ వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మన రాజమండ్రి ఎంపీ గారు కేంద్ర రైల్వే శాఖ మంత్రి వారికి తీసుకెళ్ళి ఈ ఉద్యమాన్ని తీసుకెళ్ళి ఈ హాల్ట్ల కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసి కొవ్వూరిని పాత వైభవాన్ని తీసుకురావాల్సిందిగా అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓకే, ఇదే సందర్భంగా మరి మన అందరం మన సభ్యులందరూ కూడా ఎవరైతే
రమేష్ రమేష్తో మాట్లాడించండి, దొడ్డ రమేష్తో మాట్లాడేదో.
అందరినీ అందరినీ కూడా మనం పోస్ట్ కార్డుల ఉద్యమంలో మనం భాగస్వాములు చేస్తున్నాం. అందరూ చూసినట్టయితే ప్రతి సభ్యుని దగ్గర కూడా ఒక పోస్ట్ కార్డు ఉంది. ఈ రిటర్న్ పోస్ట్ కార్డుని మనము రైల్వే శాఖ రైల్వే శాఖ మినిస్టర్ గారికి మనం పోస్ట్ చేస్తాము. మన చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న ప్రతి సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులు కావచ్చు, లేకపోతే కార్మికులు, సోదరులు అందరూ కూడా ఈ పోస్ట్ కార్డుల ఉద్యమంలో పాల్గొని ఈ పోస్ట్ కార్డులను రైల్వే మంత్రి గారికి ఎక్కువగా మనం పోస్ట్ కార్డులు కానీ వేసినట్టయితే ఇటీవల మన పురంధరేశ్వరి గారు చేసిన ప్రయత్నానికి ఇది కూడా బలం చేకూరుతుందని మనం అనుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మనం అందరం కూడా మన అందరినీ చైతన్యం చేసి అందరి ద్వారా కూడా ఈ పోస్ట్ కార్డులు కూడా మనం వేయించాలి. ఇదే సందర్భంలో ఎవరైతే మనం రైల్వే శాఖ వారిని అడిగినప్పుడు రోజు టికెట్లు తీసుకునే కార్యక్రమం గురించి కాకుండా సీజన్ టికెట్లు తీసుకోమని మనకు అడ్వైస్ చేయడం జరిగింది. ఆ సీజన్ టికెట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి సభ్యులు కూడా కనీసం ఒక సీజన్ టికెట్ నెలలో తీసుకున్నట్టయితే ఆ సీజన్ టికెట్ ద్వారా మనము సీజన్ టికెట్ ద్వారా ఒక యాభై టికెట్లు జనరల్ టికెట్లు కొన్నంత మనం ఫుడ్ కలెక్షన్ పెరుగుతుందని చెప్పేసి మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి సభ్యులందరూ కూడా ఎవరైతే మన సభ్యులందరూ ప్రతి నెల ఒక సీజన్ టికెట్ కొనవలసిందిగా అందరినీ కోరుతున్నాము. ఇటీవల మన సభ్యులు మరి సీజన్ టికెట్ కూడా తీసుకున్నారు. రాజమండ్రి వరకు అయితే వంద రూపాయలు, నిడదవోలు వరకు అయితే ఇంకో వంద రూపాయలు అవుతుంది. దయచేసి సభ్యులందరినీ కూడా మేము కోరేది ఏంటంటే ఈ సీజన్ టికెట్లు తీసుకుని మన ఇక్కడ టికెట్లు కొనుగోలు యొక్క యావరేజ్ని కానీ మనం పెంచినట్టయితే మనకు ట్రైన్స్ అన్నీ కూడా ఆగుతూ ఉంటాయి. మరి ఇదే సందర్భంగా రాబోయే రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు అయిన వెంటనే మన దగ్గరలో ఉన్న పోలవరం ఎమ్మెల్యే గారి దగ్గర నుండి నర్సాపురం ఎమ్మెల్యే గారి వరకు కూడా మనం కలుసుకొని వారి నుండి కూడా వినతి పత్రాలు రైల్వే శాఖ వారికి అందజేయమని మనందరం కోరదాము. మరి ఈ సందర్భంగా ప్రతి మీటింగ్లో కూడా ఎంత బలమైన సంఖ్యతో మనం చేరుకోవడం వలన తప్పకుండా మన ఉద్యమము మనం తీవ్ర స్థాయిలో మనం ఏదైతే మనం అనుకుంటున్నామో మనకున్న ముప్పై నాలుగు హాల్టులు కూడా ఆగుతాయి. కాబట్టి దానికోసం మనందరం కూడా ప్రయత్నం చేద్దాము. ఈ మీటింగు ప్రతి బుధవారము ఆదివారం కూడా జరుగుతుంది. దీన్ని తాళ్లపూడి, పోలవరం మండలాలు కూడా మనం విస్తరించే కార్యక్రమంలో భాగంగా మనం కూడా ప్రయత్నం చేస్తున్నాము. మిత్రులందరూ కూడా ఆ ప్రాంతాలలో ఉన్న వారు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఈ సీజన్ టికెట్స్, పోస్ట్ కార్డ్స్ ఇవన్నీ కూడా వేసి మన ఉద్యమాన్ని ఇంకా బలపరుద్దాము. మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు.